హాయ్, గ్రూప్ 2 ప్రిపరేషన్లో భాగంగా సుప్రీం కోర్టు ప్రధానమైన తీర్పు ఇచ్చింది, ఎస్సీ వర్గీకరణ సబబే అని. సో దీని గురించి ఏమైనా పాయింట్ ఆఫ్ వ్యూలో, అంటే ఓన్లీ గ్రూప్ 2 కోణంలోనే ఏ విధంగా అడగచ్చు అని నేను ఒక చిన్న అనాలిసిస్ మీకోసం చెప్తున్నాను. నచ్చితే గిన లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముఖ్యంగా ఈ ఎస్సీ వర్గీకరణ సబబే అని చెప్పిన ప్రధాన న్యాయమూర్తి వచ్చి డివై చంద్రచూడ్. దీన్ని 341 అధికరణకు వ్యతిరేకమని చెప్పినది బేలా త్రివేది అనే మహిళా జస్టిస్. ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోండి. మొత్తం ధర్మాసనం వచ్చి ఎంతమంది అంటే 7 మందిలో 6 మంది ఎస్ అని, ఒకరు నో అన్నారు. నో అనే వ్యక్తిని కూడా గుర్తుపెట్టుకోవాలి, ప్రధాన న్యాయమూర్తిని కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఇక ఈ కేసుకు సంబంధించిన ఏమన్నా, ఈ తీర్పుకు సంబంధించిన కేసులు ఏమన్నా ఫైల్ అయ్యంటే అవి ఏంటేంటివి, ముఖ్యమైనటివి మనం రెండు గుర్తుపెట్టుకోవాలి. ఒకటి EV Chinnaiah versus Andhra Pradesh government, next Punjab government గురించి 2 కేసులు ఉన్నాయి. అలాగే కమిషన్లు ఏమన్నా ఈ వర్గీకరణ మీద కమిషన్లు ఏమన్నా వేసారు గవర్నమెంట్ అనేది, అంటే ఏ రాష్ట్ర ప్రభుత్వం ఆ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన కమిషన్లు వేస్తా ఉంటుంది. మన ఆంధ్రప్రదేశ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ రామచంద్రరాజు కమిషన్ ఎస్సీ వర్గీకరణ మీద వేయడం జరిగింది. అలాగే వైఎస్ రాజశేఖర రెడ్డి కాలంలో ఉషా మెహ్రా అనే కమిషన్ కూడా వేయడం జరిగింది. అంటే ఏం జరిగింది అంటే షార్ట్ కట్లో చిన్నగా మనము డిస్కషన్ చేసే ఈ రామచంద్రరాజు కమిషన్ వచ్చి ఎస్సీలను ప్రధానంగా ABCD అనే కేటగిరీగా వర్గీకరించారు. సాధారణంగా అందులో ఏ అంటే ఏమి, బి, సి అంటే ఉన్నాయి కులాలు, అంటే 12 కులాలు ఉన్నాయి. ఎస్సీఏలో ఏ ఉంటే అందులో రెల్లి అనే ప్రధానంగా కులాన్ని మనం చెప్పబోతున్నాం. ఇంకా బిలో వచ్చి 18 కులాలు ఉన్నాయి, మాదిగా అనే ప్రధానమైన కులం ఉంది. ఇంకా సిలో 25 ఉన్నాయి మొత్తం కులాలు, అందులో మాల అనేది మెయిన్గా ఉంటుంది. డి ఆది ఆంధ్ర అంటే డి కేటగిరీకి వస్తారు, 4 ప్రధానమైన కులాలు ఉన్నాయి. ఇక్కడ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో క్వశ్చన్ ఏ విధంగా అడగచ్చు అంటే ఆది ఆంధ్ర ఎస్సీలో ఏ కేటగిరీకి చెందింది కూడా అడగచ్చు, లేదా రెల్లి అనేది ఎస్సీలో ABCD కేటగిరీకి చెందిందా అని కూడా అడగచ్చు, లేదా ఈ వర్గీకరణకు ఏ కమిషన్ తోడ్పడిందంటే రామచంద్ర రాజు కమిషన్ కూడా చెప్పడం జరిగింది. ఇట్లా ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో, బేస్ ఆఫ్ వ్యూలో కూడా జరుగుతుంది. ఇక ఉషా మెహ్రా కమిషన్ కూడా ఈ ఎస్సీ వర్గీకరణ గురించి ఒక కమిషన్ వేయడం జరిగింది. వీళ్ళు ఏం చెప్పినారంటే అసెంబ్లీ తీర్మానం చేసి పార్లమెంట్ చేసి అక్కడ చట్టం చేసే వర్గీకరణ చేయొచ్చు అని అప్పుడు ఆ కాలం పరిస్థితులు ఇచ్చారు. కానీ పాయింట్ ఆఫ్ వ్యూలో కమిషన్ పేర్లు అడుగుతారు, లేకపోతే కేసులు ఏమన్నా అవి కూడా అడగడం జరుగుతుంది. ఇకపోతే ప్రధానంగా చెప్పాల్సింది ఏమంటే ఈ కేసులో వాస్తవంగా మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎంతమంది ఉన్నారు ఎస్సీలు అని కూడా అడగవచ్చు, జనాభా పరంగా లేసుకున్నా. అందులో దాదాపుగా మనకు 1,38,78,078 మంది ఉండడం జరిగింది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎస్సీలు. ఇందులో ప్రధానంగా మాదిగ మాల అని మనము చూసుకుంటే మాదిగలు వచ్చి 2,609 మంది, మాల వచ్చి 55,70,244 మంది ఉండడం జరిగింది. ఈ సంఖ్య అయితే అడగరు కానీ ఉజ్జాయింపుగా ఎన్ని లక్షలు ఉంది అని కూడా అడగవచ్చు, మేబీ గ్రూప్ 2 పాయింట్ ఆఫ్ వ్యూలో. సో ఎస్సీలో ఎన్ని కులాలు ఉన్నాయి ప్రజెంట్ అని అడిగితే 59 కులాలు ఉండడం జరిగింది. ఇక ఇది రాజ్యాంగ విరుద్ధమని ఏ అధికరణకు ఇది సరిపోదని చెప్పినారు అని కూడా అడగవచ్చు, 341 ఆర్టికల్. సో దేన్ని బేస్ చేసుకొని ఈ వర్గీకరణ సబబు అంటే ఆర్టికల్ 14 అనేది గుర్తు పెట్టుకోండి మైండ్లో. ఇక్కడ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అంటే నాకు తెలిసిన జ్ఞానం వరకు అడిగితే కానీ ఆర్టికల్ 14 ప్రకారం వర్గీకరణ సబబు అనేది చెప్పడం జరిగింది. లేదు ఇది 341కి విరుద్ధము ఆర్టికల్ అంటే మనకి ఇదే బుక్లోనే ఒకటి ఎస్ అంటుంది, ఒకటి నో అంటుంది, రెండు కూడా గుర్తుపెట్టుకోవాలి. కమిషన్ వచ్చి పంజాబ్ గవర్నమెంట్ ఈ సుప్రీంకోర్టులో కేసు అయింది, పంజాబ్ గవర్నమెంట్ ఎస్సీ వర్గీకరణ ఇది చెల్లదని. అక్కడ వాల్మీకులు మాజూబీ సిక్కులకి కాంట్రవర్సీ ఏర్పడి అంటే అప్పుడు ఇప్పుడు 1975లో అది కూడా బ్రేక్ అయ్యింది. ఇక మన ఆంధ్రప్రదేశ్లో ఎస్సీ వర్గీకరణ చేసి అంటే అది మా వద్దు అని ఈవి చిన్నయ్య అనే వ్యక్తి కోర్టుకు పోయి దాన్ని నిలబెట్టేసినాడు. సో అది ఈవి చిన్నయ్య అనే కేసు బాగా ఫేమస్ అయింది. మనకి ఎగ్జామ్లో EV Chinnaiah versus AP government case దేనికి సంబంధించినది, మత మార్పిడులకే, ఎస్సీ వర్గీకరణకే, లేకపోతే వయస్సుకు సంబంధించిన ఓటు హక్కుకు సంబంధించిందంటే ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన కేసు అని టిక్కు పెట్టుకోవాలి. అంతేకాకుండా ఇప్పుడు ఎస్సీ ఏబిసిడిలో ఎంత పర్సెంటేజ్ ఉందని కూడా చెప్పడం జరుగుతుంది. ఏ అంటే 1%, బికి 7%, సికి 6%, డికి 1% ఇచ్చారు. ఇది నాకు తెలిసిన అవగాహన మాత్రమే. మీరు ఇంకా సూచనలు సలహాలు చేస్తే దీని గురించి పార్ట్ 2 వీడియో కూడా చేస్తాను. మీ Simha Praveen Kumar, group 2 preparation అయ్యే వ్యక్తిలో 99,000 నేను ఒకరిని. నచ్చితే లైక్ చేయండి. మీ simhapraveenkumar.